విద్యార్థులు విద్యాభారతి పుస్తకం నుంచి 10వ తరగతి విద్యార్థులకు ముఖ్యమైనటువంటి ఉపవాచకప్రశ్న, సేతువు నిర్మాణాన్ని గురించి వ్రాయండి. దీనికి జవాబు, సముద్రాన్ని దాటే ఉపాయం ఏమిటని శ్రీరాముడు సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు. సముద్రుణ్ణి ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుందన్నాడు విభీషణుడు. శ్రీరాముడు సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుని ఉపాసించాడు. 3 రాత్రులు గడిచాయి. సముద్రుడు ఎదుట నిలవలేదు. శ్రీరాముడి కన్నులు ఎర్రబారాయి. సముద్రుడి అహంకారాన్ని అణగదొక్కాలనుకున్నాడు. నీటినంతా ఇంకిపోయేటట్లు చెయ్యాలనుకున్నాడు. బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. ప్రకృతి అంతా అల్లకల్లోలమవుతుంది. సముద్రుడు భయపడి పారిపోతున్నాడు. పరుగెత్తేవానిపై బాణం ప్రయోగించకూడదని ఆగాడు శ్రీరాముడు. చివరకు సముద్రుడు లంకకు దారి ఇస్తానని అన్నాడు. ఎక్కుపెట్టిన బాణం వృధా కాకూడదని సముద్రుని సూచన మేరకు ద్రుమకుల్యం పైన బాణాన్ని ప్రయోగించాడు శ్రీరాముడు. విశ్వకర్మ కుమారుడైన నలుడు శిల్పకళా నిపుణుడు, ఉత్సాహం శక్తి ఉన్నవాడు. సేతువు అంటే వంతెనను నిర్మించడానికి అతడే యోగ్యుడని సముద్రుడు తెలిపాడు. ఆ సేతువును తాను భరిస్తానని మాట ఇచ్చాడు. సేతువు నిర్మాణానికి వానర నాయకులకు ఆజ్ఞ ఇచ్చాడు శ్రీరాముడు. అందరూ మహారణ్యం దారి పట్టారు. పెద్ద పెద్ద చెట్లను బండరాళ్లను మోసుకు వస్తున్నారు. సముద్రంలో పడేస్తున్నారు. వాటి దెబ్బకు సముద్రంలోని నీరు ఆకాశానికి ఎగిసిపడుతున్నది. నలుని సూచనలు అనుసరించి కొలతల ప్రకారము సేతువు నిర్మాణం జరుగుతుంది. 100 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పు గల సేతువును కట్టడం 5 రోజుల్లో పూర్తయింది. ఈ విధంగా ఈ ప్రశ్నకు మనం జవాబు రాయవలసి ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.